హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లా అన్హు వారి ఉల్లేఖనం ఇది. ఆయన చెబుతున్నారు, మేము ఒకరోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధిలో కూర్చుని ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి మా వద్దకు వచ్చాడు. అతని బట్టలు ఎంతో తెల్లగా, శిరోజాలు మరెంతో నల్లగా ఉన్నాయి. అతన్ని చూస్తే ప్రయాణం చేసి వచ్చినట్లుగా కానీ అతను మాకు పరిచయం ఉన్న వ్యక్తిగా కానీ తెలియడం లేదు. అతను వచ్చి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర కూర్చున్నారు. అతను మోకాళ్లను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మోకాళ్లకు ఆనించారు. తన రెండు చేతులను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తొడలపైన పెట్టారు. ఆ తర్వాత అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాకు ఇస్లాం గురించి తెలపండి అని అడిగారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు, ఇస్లాం అంటే అల్లాహ్ తప్ప మరో ఆరాధ్యుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సందేశహరునిని నీవు సాక్ష్యం పలకడం అని చెప్పారు. నమాజ్ చేయడం, ఇంకా జకాత్ ఇవ్వడం, రంజాన్ నెలలో ఉపవాసాలు పాటించడం, ఇంకా నీవు ప్రయాణ స్తోమత కలిగి ఉంటే హజ్ చేయడం అని చెప్పారు. దానికతను మీరు పలికింది నిజం అని అన్నారు. అది విని మాకు ఆశ్చర్యం కలిగింది. అతనే ప్రశ్నిస్తున్నారు, మళ్ళీ అతనే తిరిగి ధృవీకరిస్తున్నారేమిటి అని. అతను ఆ తర్వాత అడిగారు, నాకు ఈమాన్ గురించి తెలపండి అని. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్తున్నారు, ఈమాన్ ఏమిటంటే నీవు అల్లాహ్ను, ఆయన దూతల్ని, ఆయన గ్రంథాలని, ఆయన ప్రవక్తల్ని, అంతిమ దినాన్ని, మంచిదైనా చెడుదైనా అదృష్టాన్ని విశ్వసించడం అని చెప్పారు. ఆ వ్యక్తి మీరు నిజం పలికారు అని అన్నారు. తిరిగి ఇహ్సాన్ అంటే ఏమిటి నాకు తెలుపండి అని అడిగారు. ఆ పైన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్తున్నారు, ఇహ్సాన్ అంటే నీవు అల్లాహ్ ఆరాధనను ఆయన్ని నువ్వు చూసినట్లుగా చేయడం. నీవు ఆయన్ని చూడకపోయినా ఆయనైతే నిన్ను చూస్తూనే ఉన్నాడుగా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానం చెప్పారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ అడుగుతున్నారు, నాకు ప్రళయం గురించి తెలియచేయండి అని. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, అడుగుతున్న వానికంటే అడగబడిన వానికి ఎక్కువ తెలియదు అని బదులిచ్చారు. అప్పుడు అతను నాకు దీని చిహ్నాలను గురించి తెలపండి అని చెప్పారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేస్తున్నారు, ప్రళయానికి గుర్తు ఏమిటంటే అది వచ్చే నాటికి దాసి తన యజమానురాలుని కంటుంది, ఒట్టికాళ్లతో నగ్నదేహంతో తిరిగారేవారు, అనాగరికులు, గొడ్ల కాపర్లు పెద్ద పెద్ద భవంతుల్లో కూర్చుని గొప్పలు చెప్పుకోవడం నీవు చూస్తావు అని చెప్పారు. అయితే ఆయన వెళ్ళిపోయారు. ఉమర్ రజల్లాహు గారు అక్కడే ఉన్నారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఓ ఉమర్, ఈ ప్రశ్నలు అడిగిన వ్యక్తి ఎవరో నీకు తెలుసా అని అన్నప్పుడు ఆయన దైవం దైవ ప్రవక్తకే బాగా తెలుసు ప్రవక్త అని ఉమర్ రజల్లాహు వారు చెప్పారు. అప్పుడు దైవప్రవక్త గారు చెప్తున్నారు, హజరత్ జిబ్రైల్ అలైహిస్సలాం వారే ఇక్కడికి వచ్చారు మీకు ధర్మబోధన చేయడానికి అని ఆయన చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ ప్రశ్నలన్నీ కూడా అడిగినది హజరత్ జిబ్రైల్ అలైహిస్సలాం దూత అన్నమాట. ఈయన వచ్చి ఈ ప్రశ్నలన్నీ అడిగి అక్కడ ఉన్న వారికి తెలియజేసి మరీ అక్కడ నుండి వెళ్ళడం అనేది జరిగింది.